Hello beautiful people, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే ఒక స్పెషల్ డే అనమాట. ఎందుకు అనుకుంటున్నారా? ఈరోజు ఈ వీడియోతో కలుపుకొని నేను యూట్యూబ్లో హండ్రెడ్ వీడియోస్ అయితే షేర్ చేసినట్టండి. ఇది నా hundred video. హండ్రెడ్ వీడియోస్ అయితే అప్లోడ్ చేశాను, కానీ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయితే ఇంకా రీచ్ అవ్వలేదు. బట్ పర్లేదు, మెల్లిగా రీచ్ అవుదాము. ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you very much అండి. అంతేకాదు, నా ఛానల్ని లైక్ చేస్తూ, షేర్ చేస్తూ, కామెంట్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా thank you very much. మీ ప్రతి ఒక్క లైక్, కామెంట్ అండ్ సబ్స్క్రిప్షన్ కూడా నాకు చాలా హ్యాపీనెస్ని అయితే ఇస్తుందండి. నేను నా ఫస్ట్ సబ్స్క్రైబర్ వచ్చినప్పుడు ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానో, ఇప్పుడు నా ఛానల్ ఈ వీడియో అప్లోడ్ చేసేటప్పటికి ఎయిటీ ఫైవ్ సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు. ఇప్పటికి కూడా ఒక్కొక్క సబ్స్క్రైబర్ పెరుగుతున్నప్పుడు నాకు అంతే హ్యాపీనెస్గా అనిపిస్తుంది అనమాట. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలని చెప్పి నా బీటెక్లో ఉన్నప్పుడు అనుకున్నాను, బట్ ఇప్పుడైతే కుదిరింది. నేను ఇప్పటి వరకు నా ఫ్యామిలీకి కానీ ఫ్రెండ్స్కి కానీ యూట్యూబ్ ఛానల్ పెట్టినట్టు కానీ షేర్ చేసింది కూడా ఏమీ లేదు. ఈ సబ్స్క్రైబర్స్ అందరూ నా వీడియోస్ నచ్చో ఏదో నచ్చి జెన్యూన్గా వచ్చిన వాళ్ళే. చాలా thanks అండి. అండ్ ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చి ఈ ఛానల్ ఈ వీడియోని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్కి స్వాగతం అండి. మీకు ఒకవేళ వీడియోస్ నచ్చి ఏమైనా కంటెంట్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ చూడండి, మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మరి ఉంటాను. Thank you very much అండి. బాయ్.